Welcome to our channel Click Jobs and Education News. Government jobs, education news పొందాలంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్ పొందండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా మన ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మన నమస్సుమాంజలి తెలియజేస్తూ,
ఈరోజు మన టాపిక్లోకి వస్తే, ISRO హైదరాబాద్లో టెక్నికల్ ఉద్యోగాలు. హైదరాబాద్లోని National Remote Sensing Centre NRSC వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. పోస్టుల వివరాలు: 1, టెక్నికల్ అసిస్టెంట్ సివిల్ ఒక పోస్ట్ కలదు. First class diploma in civil engineering గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి పొంది ఉండాలి. 2, టెక్నికల్ అసిస్టెంట్ ఆటోమొబైల్ ఒక పోస్ట్ కలదు. డిప్లొమా ఇన్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి పొంది ఉండాలి. 3, టెక్నీషియన్ బి ఎలక్ట్రానిక్ మెకానిక్ 5 పోస్టులు కలవు. ఎస్ఎస్ఎల్సి లేదా ఎస్ఎస్సి పాస్ లేదా ITI, NTC, NAC electronic mechanic trade NCVT certificate కలిగి ఉండాలి. 4, టెక్నీషియన్ బి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 4 పోస్టులు కలవు. వీటికి అర్హతలు ఎస్ఎస్ఎల్సి లేదా ఎస్ఎస్సి ఉత్తీర్ణత, ఐటీఐ లేదా ఎన్టీసీ లేదా ఎన్ఏసి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా ఎన్సివిటి నుండి సర్టిఫికేట్ కలిగి ఉండాలి. 5, టెక్నీషియన్ బి ఎలక్ట్రికల్ ఒక పోస్ట్ కలదు. వీటికి అర్హతలు ఎస్ఎస్ఎల్సి లేదా ఎస్ఎస్సి ఉత్తీర్ణత, ITI, NTC, NAC electrical trade NCVT నుండి సర్టిఫికేట్ కలిగి ఉండాలి. 6, draftsman బి సివిల్ ఒక పోస్ట్ కలదు. ఎస్ఎస్ఎల్సి లేదా ఎస్ఎస్సి ఉత్తీర్ణత, ITI, NTC, NAC draftsman civil trade NCVT నుండి సర్టిఫికేట్ కలిగి ఉండాలి. మొత్తం పోస్టులు 13 పోస్టులు. జీతం మరియు అలవెన్సులు మరియు వయోపరిమితి వివరాలు ఒకసారి పరిశీలిస్తే, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు 7 సిపిసి ప్రకారం జీతం 44,900 రూపాయల నుండి 1,42,400 రూపాయల వరకు నెలకు జీతంగా చెల్లిస్తారు. టెక్నీషియన్ బి పోస్టులకు 7 సిపిసి ప్రకారం జీతం 21,700 రూపాయల నుండి 69,100 రూపాయల వరకు నెలకు జీతంగా చెల్లిస్తారు. draftsman బి పోస్టులకు 7 సిపిసి ప్రకారం జీతం 21,700 రూపాయల నుండి 69,100 రూపాయల వరకు నెలకు జీతంగా చెల్లిస్తారు. ఈ పోస్టులకు 30/11/2025 నాటికి 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వరకు వయసు ఉండవచ్చు. వయో సడలింపు షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ అభ్యర్థులకు 5 సంవత్సరములు, ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరములు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ పిహెచ్ అభ్యర్థులకు రూల్స్ ప్రకారం వయో సడలింపును ఇచ్చారు. అప్లికేషన్ ఫీజు 250 రూపాయలు చెల్లించాలి. ప్రాసెసింగ్ ఫీజు 750 రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అభ్యర్థులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు ప్రాసెసింగ్ ఫీజు లేదు, 750 రూపాయలు మినహాయించారు. ఎంపిక విధానం: రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పరీక్ష నమూనా, ఎగ్జామ్ ప్యాటర్న్. రాత పరీక్ష 80 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. 1 గంటన్నర వ్యవధిలో పరీక్ష ఉంటుంది. పరీక్ష రాయాలి. సరియైన జవాబుకు ఒక మార్కు మరియు తప్పు జవాబులకు 1/3వ వంతు నెగిటివ్ మార్కు ఉంటుంది. స్కిల్ టెస్ట్ 100 మార్కులకు ఉంటుంది. పాస్ క్రైటీరియా: జనరల్ అభ్యర్థులకు రాత పరీక్ష 80 మార్కులకు 32 మార్కులు వస్తే పాస్ అయినట్లు, స్కిల్ టెస్ట్లో 100 మార్కులకు 50 మార్కులు వస్తే పాస్ అయినట్లు. రిలాక్స్డ్ స్టాండర్డ్స్: రాత పరీక్షలో 80 మార్కులకు 24 మార్కులు వస్తే చాలు. స్కిల్ టెస్ట్లో 100 మార్కులకు 40 మార్కులు వస్తే చాలు. షార్ట్ లిస్టింగ్ స్కిల్ టెస్ట్ కొరకు రాత పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా 1:5 నిష్పత్తిలో 10 మంది అభ్యర్థులను కేటగిరీ వైజ్గా ఖాళీల వారీగా స్కిల్ టెస్ట్కు ఎంపిక చేస్తారు. రాత పరీక్ష కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహిస్తారు. పరీక్షా కేంద్రాలు: ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, బీహార్లో పాట్నా, ఛత్తీస్గఢ్లో రాయ్పూర్, గుజరాత్లో అహ్మదాబాద్, జార్ఖండ్లో రాంచీ, కర్ణాటకలో బెంగళూరు, కేరళలో తిరువనంతపురం, ఎర్నాకుళం, మధ్యప్రదేశ్లో భోపాల్, మహారాష్ట్రలో ముంబై, నాగపూర్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్లో న్యూఢిల్లీ, ఒడిశాలో భువనేశ్వర్, రాజస్థాన్లో జైపూర్, జోధ్పూర్, తమిళనాడులో చెన్నై, తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, ఉత్తరప్రదేశ్లో లక్నో, కాన్పూర్, ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లో హిమాచల్ ప్రదేశ్లో డెహ్రాడూన్, వెస్ట్ బెంగాల్లో నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్లో కలకత్తా పరీక్షా కేంద్రాలుగా ప్రకటించారు. ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్ ద్వారా సంబంధిత వెబ్సైట్ నుండి అప్లై చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ 10-11-2025గా ప్రకటించారు. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ 30-11-2025గా ప్రకటించారు. మరిన్ని వివరాల కొరకు వెబ్సైట్ని దర్శించండి, నోటిఫికేషన్ చూడండి. వెబ్సైట్ అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాము, దయచేసి గమనించగలరు.
ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి.
మీ అభిప్రాయాన్ని తెలియజేయడం ద్వారా మరింత సమాచారాన్ని మీకు ఇవ్వగలం. Thank you. Thank you for watching.